సో నామినేషన్స్ వేసుకున్నారు కదా, ఎలా అనిపించింది?
నామినేషన్స్ ఎప్పుడు ఉండేదే. అంటే క్రేజీగా ఉంటది. మనకి క్రేజీగా అనిపిస్తది. వాళ్ళకి ఎట్లుంటదో తెలీదు గానీ.
ఓకే, అంటే ఈ వీక్ నామినేషన్స్ ఎలా అనిపించాయి? ట్వెల్త్ వీక్
నార్మల్ ప్రతి సీజన్స్ ఎట్లా ఉంటదో ఇది కూడా అట్లనే అనిపించింది. అట్లేం లేదు.
ఎవరు ప్లస్ ఎవరు మైనస్, అంటే ఎవరి మీద ఎవరు వేసుకున్నారు నామినేషన్స్, ఫేర్ ఎవరు అన్ఫేర్ ఎవరు?
ఫెయిర్ అయితే అందరున్నారు. అన్‌ఫెయిర్ నాకు ఆహ్, దివ్య అనిపిస్తుంది.
దివ్య ఎందుకు?
హ్మ్. ఏమో ఎక్కువ థింక్ చేస్తుందేమో! కరెక్ట్ పాయింట్స్ పెడతలే. అంతకుముందయితే అంటే అగ్ని పరీక్షలో ఉన్నప్పుడు ఏదైనా కూడా కరెక్ట్ కాలిక్యులేట్ చేస్తుండే. కానీ తను కరెక్ట్ చెయ్యట్లేదు. కొంచెం డీవియేట్ అయితుంది ఎక్కడనో. అందుకు.
సో టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
ఇమాన్యువల్, పవన్ కళ్యాణ్, తనూజ, సంజన, భరణి.
భరణి. ఆ రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు?
రన్నర్ మేబీ తనూజ కావచ్చు. విన్నర్ అయితే పవన్ కళ్యాణ్ అయినా కావాలి, ఇమాన్యువల్ అయినా కావాలి.
అంటే కొంతమంది ఏమంటారు అంటే రన్నర్లో పవన్ కళ్యాణ్ అయినా లేదంటే ఇమాన్యుయల్ అయినా ఉంటారు, తనూజ ఉండదు అంటున్నారు. సో మీరేమంటారు దానికి?
అవునా? అంటే హైప్ ఇస్తున్నారు ఆమెకి అంతగానం అంతే.
అంటే తనూజ పట్ల మీ ఆవిడ గేమ్కి నీ అభిప్రాయం ఏంటండి?
గేమ్ మంచిగా ఆడుతది. కానీ అప్పుడప్పుడు డీవియేట్ అవుతా ఉంటది. అంటే ఎవరైనా సపోర్ట్ చేస్తా అంటేనే ఆడుతది అన్నట్టు. ఇప్పుడు ఎవరైనా సపోర్ట్ చేయకపోతే మళ్ళా వాళ్ళ దగ్గరికెళ్ళి ఏదో ఒక గొడవ లాంటిది కావడం, లేకపోతే అలగడం ఏదో ఒకటి చేస్తా ఉంటది.
ఓకే, అంటే రీతు చౌదరి నామినేషన్ లో లేదు, కెప్టెన్ గా ఉంది. సో చాలా కొంతవరకైనా ఆవిడ కప్పు వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
హ్మ్. అహా! లేదు.
సో ఎందుకు లేదు?
తను ఏమంటారు స్టార్టింగ్ నుంచి ఏదో ఒక, ఒక కెప్టెన్సీ టాస్క్ ఏదో అయినట్టుంది కదా! తినదల్లా సంచాలక పెట్టిండ్రు చూడండి. అందులో కూడా తను అన్‌ఫెయిర్ చేసింది. కానీ తను కావాలని చెయ్యలేను అని చెప్పింది మళ్ళీ తర్వాత. ఏమో అన్ ఆమె గేమ్ అంత వీళ్ళతోని పోలిస్తే అంత కనిపియదు.
అంటే ఈక్వల్ కంటెస్టెంట్స్ ఉన్నారు ఇప్పుడు, ఇమాన్యుయల్ కానీ, తనూజ కానీ, డెమోన్ పవన్, పవన్ కళ్యాణ్, రీతు చౌదరి కూడా, సుమన్ శెట్టి కూడా మంచి ఓటింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. ప హ్మ్. హ్మ్. హ్మ్.
ఈక్వల్ దాంట్లో ఇంత చాలా తక్కువ టైం ఉంది. సో ఎవరి కొట్టే సత్తా ఉందంటారు? ఒకరి పేరే చెప్పండి.
ఇమాన్యువల్.
ఇమాన్యుయల్. సో ఎందుకు ఇమాన్యుయల్?
ఎందుకంటే ఆయన అన్ని ఆల్ రౌండర్ కదా! అన్ని ఫోకస్ చేస్తా ఉంటాడు. ప్రతి ఒక్కటి. ఎవ్రీథింగ్ అనేది బ్యాలెన్స్ అవుతూనే చేస్తాడు ఆయన.
ఓకే, సో దాదాపు ట్వెల్వ్ అంటే పన్నెండు వీకులు చూస్తున్నాం మనము బిగ్ బాస్ ని.
అందుకు. హ్మ్.
మీకు నిజం చెప్పండి, అబద్ధం చెప్పొద్దండి, ఎవరు ఫేరు ఎవరు అన్ఫేరు, ఎవరికి మాస్క్ ఉంది ఎవరికి మాస్క్ లేదు?
మాస్క్ అంటే మేబీ అప్పుడప్పుడు భరణి గారు అనిపిస్తది. కానీ మళ్ళా లేదా ఆయన పర్సనల్‌గానే అట్లా ఉంటాడేమో అని మళ్ళా అనిపిస్తది.
సరే, ఇప్పుడు యూత్ లో చెప్పండి, యూత్ లో చెప్పండి.
అంటే యూత్‌లోనా? డెమోన్ పవన్ అసలు మొత్తం ఆయన గేమ్ ఎక్కువ ము ఆహ్, ఆడట్లేదేమో అనిపిస్తుంది. అగ్ని పరీక్షల స్టార్టింగ్ వీక్స్‌లో చూసినంత లేదు. అంతే.
నిజాయితీ పరులు ఎవరు?
నిజాయితీ పరులంటే ఇమాన్యువల్, తనుజ కూడా వస్తది. కళ్యాణ్.